గత ఆరు నెలలుగా నీ బండి మీ ఇంట్లో కన్నా మా షెడ్ లోనే ఎక్కువ ఉంది అన్ను రెచ్చగొట్ట మాకు నేను అసలే మనిషిని కాదు నీకు కూడా తెలిసిపోయిందనా ఎవడేవాడు అంత పబ్లిక్ గా నీ కాయలోకి చెప్పాడు వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు అయితే మాత్రం నీ కాయలోపు చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఏదో మ్యూజిక్ డాన్స్ పెనబడతే డ్యాన్స్ చేశాడవేంటి హయబండి నువ్వెందుకు వదిలేసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావ్ ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏ మాత్రం వాశిందా ఇక్కడతో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావు నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు

బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాని చంపడం వీడిని చంపినది ఏది కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని తింపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్ష్యాన్లే కాదు వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు ఆ డేవిడ్ రా చెప్పు అన్న రియార్ వాళ్ళు సిటీలోకి వచ్చేసారన్న చూ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని కప చెప్పా

మాకు తెలుగు వచ్చు ఇక్కడ చాలా మటర్లు చేసాం మాకు తెలుగు అవసరం డబ్బు తెచ్చావా పని పూర్తి ఎంత వరకు జాగ్రత్త కేకే అని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్లో చాలా మాట్లాడుకు ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా అరే తమ్ముడు ఎక్కడ ఉంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేల్ కట్టాం కేకే ఇస్ ఎ వెరీ డేంజరస్ ఫెలో మీరు ఒక అడుగు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మడ్డర్లు చేసాం సీఎం ని కూడా లేపాం కేకే ఒక లెక్క అరే బాయ్ నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు ఫిగర్ మత్కరో के -के का पुट्टा देखा हुआ वा जाओ <popular noise> <चीकली। में> वालों तो <में> ఇన్ఫర్మేషన్ వచ్చి వెరీ డేస్ బీహారీగా వదిలేస్తాం నిన్ను చంపితే బీహార్ లో నా గురించి ఎవరు చెప్తారు బీహార్ గెలి కేకే అంటే ఎంత డేంజరస్ ఇక్కడ జరిగింది చెప్పు నన్ను చంపడానికి ఎవ్వరూ ఆంధ్రాకి రాకూడదు మద్దర్లు అలా చేయాలి నన్ను చూసి నేర్చుకో ఇక మిగిలింది వాడు తమ్ముడు అమ్మే అది జరగదు ఈజీ కొంత పట్ట మీరు తమ్ముడు కూడా పదకూడదు ముసేయ్ ఏయ్ రెడీ అయిందా నా డ్రెస్ ఐరెం చేశావా నా షూ పాలిష్ చేశావా నేమే మొద్దుమహ నా ఎక్కడ వస్తున్నానండి నా బ్రష్ ఎక్కడ అక్కడే ఉందండి నా ఎక్కడ వస్తున్నానండి అబ్బా నా గజన్గా నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దొస్తున్నావో ఓసేయ్ చూడంటే ఏంటండి ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చు తవల్ మీ బుజం మీదే ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకొని నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడ అని అడుగుతాను పరేట్టుకుట్టు వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగినసేపోయిందే మీరు అడగలేదు కదండి అడగబోతు ఇవా పొగరా ఉజ్జోగం చేస్తున్నావు నా టెక్క లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి పోయి కొంపలు తగ్గట్టు నా నీకు ఎట్టకారమా ఎందుకు కాఫీ తీసిరాబు కాఫీ తీసిరాబో చంపేస్తానే ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్ లైన్ వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏది ఆ మాత్రం దానికే అవునన్న అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుకుంటాడా ఏ అయ్యా అని అడుకోవచ్చుగా అయ్యా ఈ ఇంటి బాస్ ఎవరో తెలుసా తెలియదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కో ధర్మం చేయండి ముచ్చట అడిగావు వస్తా ఉండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యో ఇది చేతులు ఖాళీ లేవు వెళ్ళిరా లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలోంచి గెంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గరకు వెళ్తాం లే ఏంటి బిస్తమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీ రెండు వందలే సరిపోతే పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయా వదినా వెళ్ళు శనిలెంగారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు తమర క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు ఇక్కడికి వచ్చాడు నాకో స్వీనా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను